మీ నామంలో బిడ్డలు మంచి కన్నీటి ప్రార్థన చేశారు తండ్రి. మా ప్రార్థన ఆలకించావు. భయపడకు, దిగులు పడకన్నావు, తోడుంటారన్నావు, తోడున్నాను అన్నావు తండ్రి. మీ స్తోత్రం. మాకు దిగులు భయం లేదు నాయన. బిడ్డలు ఏ అక్కడితో వచ్చారు, ఏ అవసరంతో వచ్చారు, పేరు పేరు వరుసలో మేము పేర్లు వల్లించలేము. వారి దుఃఖము, వారి బాధ, వారి వేదన తొలగించండి. నూతనంగా వస్తున్న కళావతి కుటుంబంలో ప్రభావ మీరు కార్యం చేయండి. అసలు బట్టలో నెమ్మది దయచేయండి. గూడూరులో నెమ్మది దయచేయండి తండ్రి. మీ స్తోత్రం. మరణ పెళ్లిలో కూడా నెమ్మది దయచేయండి. మనం కూడా సంఘంలో ప్రతి బిడ్డను కాపాడండి. పెద్దల కుటుంబాల్లో ఉండండి తండ్రి. మీ స్తోత్రం. మా దేశాల్లో, రాష్ట్రాల్లో నెమ్మది లేదు. వరదల బట్టి ఎంతో నష్టం కలిగింది ప్రభా. కేరళ రాష్ట్రంలో ఎంతో నష్టము. కుటుంబాలు కుటుంబాలు ఒక తల్లి డబ్బు సంపాదించింది, పిల్లలు పిల్లలకు కోల్పోయింది. ఆ డబ్బు ఉంది కానీ ఏం చేసుకోవాలంటుంది. ఇవన్నీ వింటుంటే ప్రభా ఏది మనది కాదని తెలుసుకునే కృప దయచేయండి. అయ్యా, మా భాగ్యం ఎంత గొప్పది. ఇజ్రాయెల్ భాగ్యం గొప్పదే, మా కుమారుడు భాగ్యం గొప్పదే, కానీ భక్తి గొప్పది కావాలి తండ్రి. ఇంకా భక్తులు ఎదిగే కృప దయచేయండి నా కుటుంబం. ఇక్కడ వచ్చినప్పుడు అందరి కుటుంబాల్లో ప్రభా భాగ్యముతో పాటు భక్తి పెంచే కృప దయచేయండి తండ్రి. మీ స్తోత్రం. అంచెలంచెలుగా దీవించండి, బలపరచండి. బిడ్డలతో ప్రయాసంతో వచ్చి నా మా కుటుంబం కోసం ప్రార్థించారు. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, మీ హస్తము చాపండి, వారికి విడుదల దయచేయండి. నా స్తోత్రం. ఏ బాధ, శోధన, కష్టము, ఇరుకు, ఇబ్బందులు ఏమున్నా యేసు నామములో బంధిస్తున్నాం తండ్రి. కార్యం చేయండి తండ్రి. కార్యాలు చేసే దేవుడు ఎన్నెన్నో కార్యాలు హనుమకొండలో చేస్తున్నారు, ఇంకా చేయండి. ఈ దినం సుకృత ప్రసాద్ వాళ్ళ కుమార్తె ప్లేన్ ఎక్కుతుండగా తోడు ఉండండి. వీళ్ళని క్షేమంగా తీసుకెళ్ళి తీసుకురండి. మా పిల్లలు కూడా ప్రభా మా సంఘంలో ఎదిగిన మొక్కల్లాగా, మూల కంబల్లాగా ఆడపిల్లలు దీవించండి. సుమన జగత్ గారిని బలంగా వాడుకోండి, నడిపించండి. ఇక్కడ అందరి బిడ్డల పేరు పేరు వరుసలు దీవించి వాడుకోండి. దేవుడైన కూడా బలంగా వాడుకోండి తండ్రి. స్తోత్రం. సంఘములో నానాటికి విస్తరించి కృప దయచేయండి. అడగవలసిన స్నేహముందో మీ అడకముందే మీకు తెలుసు ప్రభా. మీ నామలో ప్రతి మోకాలు ఉండడానికి కృప దయచేయండి. ప్రతి కాపరితో మాట్లాడండి, ప్రతి పెద్దలతో మాట్లాడండి, ప్రతి యవనస్తులతో మాట్లాడండి, అందరినీ దర్శించండి ప్రభు. స్తోత్రం. అంత్యకాలంలో ఉన్న మేము ఏర్పరచబడిన గుంపులో ఉండే కృప దయచేయండి. ప్రతి వారిపై అంత్య దినాలు అందరిపై ఆత్మ కుమ్మరిస్తారన్న దేవుడు తండ్రి, అందరిపై మీ పరిశుద్ధాత్మ శక్తిని కుమ్మరించండి.
దీవించండి, కృప చూపండి. అడగవలసిన అనేకుని మీ అడక్క ముందే మీకు తెలుసు ప్రభా, మీరు కార్యాలు చేయండి. వచ్చిన బిడ్డలు దీవించి తిరిగి వెళ్తుండగా తోడుండి నడిపించండి. వర్షాలు చాలు ప్రభా, మీరు ఆపండి. కొత్త ప్రభుత్వం వచ్చింది ప్రభా, మరి నేను రేవంత్ గారికి మంచి జ్ఞానం దయచేయండి. ఓ తండ్రి, కాంగ్రెస్ వారందరికీ జ్ఞానం దయచేయండి. ఎలా చేయాలో మీరు నేర్పించండి. ఎంతోమంది ఉద్యోగాలు లేక బాధపడుతున్నారు, ఎంతోమంది జీతాలు రాక ఎంత నష్టంలో ఉన్నారో మీకు తెలుసు. అందరి పట్ల న్యాయం చేసే కృప వారికి దయచేయండి. ప్రతి బిడ్డ కుటుంబంలో బాధ, శోధన, కష్టం, ఇరుకులు, ఇబ్బందులు, రోగాలు ఏమన్నా కూడా ప్రభావ మీ నామలో పటాపంచలు కావాలి ప్రభావ, కార్యం చేయండి. మీరు కార్యాలు చేసి నడిపించండి. గోపాలపురం పని జరిగించండి, పూర్తి చేయండి. మనము పని ప్రారంభించే కృప దయచేయండి. తండ్రి కార్యం చేయండి, దీవించండి. తండ్రి మీ స్తోత్రం. ఎందరో ప్రార్థన కోరారు సరస్వతి కోసం వచ్చిన తండ్రి బిడ్డ ఆమె వస్తాననేది గుడికి రాలేదు ప్రభా. ఆమెలోని దయ్యము యేసు నామములో గతిస్తూ తండ్రి మీ స్తోత్రం. గుడికి రావటానికి ప్రభా నడిపించండి, తీసుకురండి, లాక్కరండి ప్రభా. సన్నిధిలో తండ్రి మీ ప్రార్థన కోరేది బాగుపడేది కానీ రావడం లేదు. ఎందరో రాకుండా గుడికి రాకుండా ఇళ్లలో ఉండే బిడ్డలు ఎందరో ఉన్నారు తండ్రి. ఓ తండ్రి, వారిని మీరే పురికొల్పండి, లేవనెత్తండి, ఆకర్షించండి, నడిపించండి, భయం పుట్టించండి. సారే కుటుంబంలో కూడా తండ్రి భయం కలిగించండి. బిడ్డలు సరిగా రావడం లేదు, మనం కూడా అల్లకల్లోలం అయిపోతున్నారు. ఆ యవనస్తుని మీరు కాపాడండి ప్రభువా, లేవనెత్తండి, నడిపించండి, తీసుకురండి. కుటుంబాలు కుటుంబాలు ఎవరు ఆగిపోయిన వారందరినీ తీసుకురండి, కార్యం చేయండి. మీరు ఈల వేస్తే వస్తారని మీ లేఖనములో ఉన్నట్టు మీరు ఈల వేయండి ప్రభువా. మీ స్వరము గొప్పది ప్రభు, మీరు మాట్లాడితే వస్తారు. సింహం రాజు పడకలో ఉన్నాడు తండ్రి, అతనితో మాట్లాడండి ప్రభు. ఎందుకు కష్టం వచ్చిందని ఈ రాత్రి మాట్లాడండి. ఆపరేషన్లో ఉండండి, త్వరగా నయం చేయండి, బాగు చేయండి, మీ సన్నిధిలో నిలబెట్టండి ప్రభా. ఎవరు నశించడం మీకు ఇష్టం లేదు, కార్యం చేయండి. అల్లకల్లోలంగా ఆయా సంఘాలు సరి చేయండి తండ్రి. మీ స్తోత్రం. అడగవలసిన ఉన్నాయి ప్రభు. కొన్ని కొన్ని కుటుంబాలు చూస్తుంటే దుఃఖం వాళ్ళ ప్రభు.
వారి కష్టాలు తొలగించండి, వారి బాధ తొలగించండి. మీరు తప్ప ఎవరు ఉన్నారు మాకు? నీవు తప్ప ఎవరు బాగు చేయలేరు. మీరే విడిపించండి, నడిపించండి. ఈ కానుకను మహిమార్థం సేవలో వాడుకోండి, దీవించండి. యేసు నామమున తండ్రి. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము మనకును లోకంలో వీళ్ళందరికీ సదా తోడైయుండును గాక. యేసు రక్తమే జయం, యేసు రక్తమే సునామం సంపూర్ణ విజయం. ప్రైజ్ లార్డ్ అందరికీ, అందరి ప్రైజ్ లార్డ్.